హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలన్నమాట. ఈ రోజు నా శ్రీమంతానికి వచ్చిన చీరల గురించి చెప్తాను అనమాట. నా శ్రీమంతానికి వచ్చిన చీరలు, నా శ్రీమంతానికి మా అత్తింటి వాళ్ళు పెట్టిన చీర అనమాట. ఇది బ్లూ కలర్ చీర, బ్లూ కలర్ చీర. ఈ పికాక్స్ లాగా ఉన్నాయి. అండ్ అలాగే బ్లౌజ్ నేను కుట్టించుకున్నాను. ఇలా ఇలా ఈ మోడల్ పెట్టి బ్లౌజ్ కుట్టించుకున్నాను అనమాట. ఇంకా శ్రీమంతానికి ఇదో చీర వచ్చింది అనమాట. నా శ్రీమంతానికి. ఇది మా పిన్ని వాళ్ళు పెట్టారు. మా చిన్న పిన్ని పెట్టింది అనమాట ఈ చీర. ఇది కూడా చాలా బాగుంది, మెత్తగా ఉందన్నమాట క్లాత్, సెమీ పట్టు టైప్. అండ్ అలాగే ఇది మా ఫస్ట్ పీస్ పెట్టింది. ఇది ఒక రకం మోడల్ అనమాట, ఇంకా ఓపెన్ కూడా చేయలేదు. ఇది ఒక రకం రెడ్ కలర్ శారీ. ఇది బ్లౌజ్, పింక్ బ్లౌజ్ అనమాట. శ్రీమంతం చాలా బాగా జరిగింది అనమాట. శ్రీమంతం అప్పుడు అందరూ చాలా మంది, ఎక్కువ మంది శారీస్ వస్తారు కాబట్టి నాకు కూడా చాలా శారీస్ వచ్చినాయి శ్రీమంతం. ఇదేమో మా మేనత్త పెట్టింది చీర. ఇట్లా ఇట్లా ఇవైతే చాలా బాగుంది. ఫైవ్ సెంట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఇట్లా ఉన్నాయి కదా అందుకనే స్పెసిఫిక్ గా. ఇదేమో పైట్ చెంగు వచ్చింది, శారీ అంతా ఇట్లా వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్, ఇది శారీ అంతా ఇట్లా వచ్చింది. ఇదేమో చెంగు. ఇది మా మేనత్త తీసుకొచ్చి పెట్టింది అనమాట. ఇది నాకు ఎట్లా ఉంది, నాకు ఎట్లా ఉందో చెప్పండి. అలాగే ఈ చీర కూడా నాకు 3 మంత్స్ అనిపించింది అనమాట, వచ్చింది అనమాట. అమ్మ ఈ చీర ఎవరు పెట్టారు నాకు?
చంటత్త.
మా చంటోతినే ఈ చీర పెట్టింది అనమాట. అంటే మా మేనత్త వాళ్ళ అమ్మాయి అనమాట. ఆమె ఈ చీర పెట్టింది నాకు శ్రీమంతం. చీర బానే ఉంది, కాకపోతే ఓల్డ్ మోడల్ అనమాట. బాగుంది. ఇది బ్లౌజ్. ఇదేమో హ్యాష్ కలర్ శారీ అనమాట మొత్తం అంతా.
ఇది ఇంకా ఓపెన్ కూడా చేయలేదు నేను. చీరలు ఎలాగో మనం ఇప్పుడు కట్టాం కదా, ఆఫీస్ కలర్ వెళ్ళిన చీరలు అన్ని వేస్ట్, కుట్టించడం ఎందుకని చాలా కుట్టించలేదు, అలానే ఉంచున్నాను. ఇదేమో మేము శ్రీమంతానికని స్పెసిఫిక్ గా మా మమ్మీ వాళ్ళు మనీ ఇస్తే ఇది తీసుకున్నాను అనమాట. వెళ్ళి తీసుకున్నా. ఇదేమో 2000 చెప్పాడు. 2000 ఉంటుందో లేదో నాకైతే తెలియదు కానీ 2000 పెట్టి చీర తీసేసుకున్నాను నచ్చిందని. చీర తీసుకొస్తే ఇది గోల్డ్ కలర్ చీర, ఇలాంటి చీరలు ఎప్పటి నుంచి అవుతున్నాయి అంది మా మమ్మీ. అందు అంత రేట్ ఉండదు అని కూడా అంది. మీరు చెప్పండి అంత వర్త్ ఉంటుందా లేదా, 2000 అంటే బెటరా కాదా, వేస్ట్ ఆఫ్ మనీ అనేది మీరు చెప్పండి. దీనికి నేను ఆల్రెడీ బ్లౌజ్ కుట్టించేసాను. ఇది బ్లౌజ్ అన్నమాట. దీనికి బ్లౌజ్ సేమ్ మొత్తం అంతా ఒకే కలర్. కలర్ అయితే బాగుంది, చాలా బాగా నచ్చింది అనమాట. నైట్ టైం వెళ్ళాం కదా షాప్ కి, అప్పుడు ఈ కలర్ చాలా బ్రైట్ గా కనిపించింది అనమాట. అండ్ ఇది కూడా అప్పుడే తీసుకున్నాం ఈ చీర కూడా. ఇదైతే చాలా బాగుంది, చాలా లైట్ కలర్. ఇదేమో పైట్ సింగ్, ఇదేమో చీర అన్నమాట మొత్తం. దీనికి బ్లౌజ్ కూడా కుట్టించేసుకున్నా ఆల్రెడీ, కానీ ఒకసారి కూడా వేసుకోలేదు. ఇది దీనికి వచ్చిన బ్లౌజ్ అన్నమాట. శ్రీమంతం టైంలో ఈ రెండు చీరలు కుట్టించేసాను. దీనికి కూడా మమ్మీనే మనీ ఇచ్చింది. ఈ రెండు చీరలకి మమ్మీ మనీ ఇచ్చింది అనమాట శ్రీమంతానికి. ఈ చీర అయితే నాకు చాలా బాగా నచ్చింది. లైట్ వెయిట్, బాగా కట్టుకున్నా కూడా చాలా అందంగా చాలా డీసెంట్ గా ఉంటది అనమాట. కలర్ కూడా చాలా బాగుంది. నేను ఒకసారి కూడా కట్టలేదు. ఇంకా ఈ మూడు చీరలు మాకు బాగా దగ్గర కావాల్సిన వాళ్ళు ఇచ్చారనమాట నాకు. ఈ చీర మా అక్క ఇచ్చింది అనమాట. అంటే మా బావగారు వాళ్ళు ఇచ్చారు, మా ఆయన వాళ్ళ వాళ్ళ వదిన వాళ్ళ అన్నయ్య వాళ్ళు ఈ చీర ఇచ్చారనమాట శ్రీమంతం టైంలో. ఇది మా ఇంటి టైంలో పెట్టారు. బ్లూ చీర నాకు చాలా బాగా నచ్చింది. ఇట్లా వచ్చింది అనమాట, ఇట్లా వచ్చింది. ఈ చీర పుచ్చుకోవాలనుకుంటున్నా, అనుకుంటాను. దీనికి వడ్డానం వచ్చింది, అలాగే బ్లౌజ్. ఇది బ్లౌజ్ అన్నమాట. ఇదేమో చీర. ఇది అసలు ఓపెన్ చేయాలా. ఇది కూడా చాలా లైట్ వెయిట్, చాలా అంటే చాలా లైట్ వెయిట్ అన్నమాట. ఇది పైట్ చింగ్ వచ్చింది. నాకు ఎలా ఉంటుంది ఈ చీర? బ్లూ కలర్ నాకు చాలా బాగుంటది.
ఈ బ్లూ కలర్ చీర, దీనికి బ్లౌజ్, అలాగే దీనికి ఈ వడ్డానం వచ్చింది అనమాట. ఫైనల్ గా దీని లుక్ ఇట్లా ఉంటది. ఇదేమో మా ఇంటికాడ శ్రీమంతం జరిగినప్పుడు పెట్టారనమాట. యాక్చువల్ గా 2 టైమ్స్ శ్రీమంతం జరిగింది కదా, ఒకటేమో అమ్మ వాళ్ళ ఇంటికాడ, ఒకటేమో అత్త వాళ్ళ ఇంటికాడ. అత్త వాళ్ళ ఇంటికాడ జరిగినప్పుడు వచ్చినాయి, అవి అత్త వాళ్ళ ఇంటికాడే ఉండిపోయినాయి అనమాట శారీస్. ఇదేమో ప్రజెంట్ మా ఇంటికాడ జరిగినప్పుడు వచ్చిన చీరలు. ఇది కూడా మా వదిన, అంటే మా ఆయన వాళ్ళ అక్క వాళ్ళు ఈ చీర పెట్టారనమాట. ఈ చీర అంటే నేనే వెళ్ళి సెలెక్ట్ చేసి కొనుక్కున్నాను. ఇదంతా చీర, ఇది బ్లౌజ్. చాలా చాలా బాగుంది కదా.
బాగోలేదు.
దీనికి ఇది బ్లౌజ్ అన్నమాట. ఇట్లా వచ్చింది మగ్గం వర్క్ చేసిన బ్లౌజ్, మగ్గం వర్క్ చేసిన బ్లౌజ్ అన్నమాట. మగ్గం వర్క్ డైరెక్ట్ గా మగ్గం వర్క్ చేసిన బ్లౌజెస్ వస్తున్నాయి కదా ఈ మధ్యన శారీస్ కి. అట్లానే ఈ శారీ నేనే పరిమాణం వెళ్ళి కొనుక్కున్నాను షాప్ లో, నాకు బాగా నచ్చి. ఇదేమో హ్యాండ్స్,
450,
శారీ, బ్లౌజ్. ఇది మా అక్క వాళ్ళు పెట్టారు, అదే మా వదిన వాళ్ళు పెట్టారు ఈ చీర. ఇది సేమ్ శారీ, ఇది కూడా కలరే డిఫరెన్స్.
350.
రెండు శారీస్ ఒకే చోట తీసుకున్నాము, కాకపోతే డిజైన్ కొంచెం వేరు, సేమ్ మోడల్ అనమాట. డిజైన్ వేరు, బ్లౌజ్ ఇలా వచ్చింది. ఈ కలర్ శారీ నచ్చిందా, ఆ కలర్ శారీ నచ్చిందా, ఈ కలర్ శారీ నచ్చిందా చెప్పండి.
సరే
ఇది బ్లౌజ్ వచ్చింది, శారీ వచ్చింది నాకు అలా వచ్చింది. ఇది కూడా మా వదిన వాళ్ళు పెట్టారు అనమాట, అదేమో మాకు వాళ్ళు పెట్టారు. సేమ్ శారీ సేమ్ షాప్ లో తీసుకున్నాం అనమాట. శారీ ఒకటి 2500 రూపాయలు, నేనే స్వయంగా వెళ్ళి తీసుకున్నాను అనమాట. ఇది ఒక శారీ, ఇది ఒక శారీ.
ఈ రెండు చీరలు సేమ్ షాప్ లో సేమ్ చోట తీసుకున్నాను. ఒకటి 2000, 2500 అనమాట. ఇవన్నీ నా శ్రీమంతానికి వచ్చిన చీరలు.